Hi అండి, అందరికీ sankranthi శుభాకాంక్షలు. హ్యాపీ sankranthi. ఇంక ఈ వీడియోలో మేము sankranthi ఎలా జరుపుకున్నామో ఈ వీడియో అంతా అదేనండి చూపిస్తున్నాను. సంక్రాంతికి వేసిన ముగ్గు, మేము సంక్రాంతికి వండుకున్న పిండి వంటలు, అలాగే sankranthi స్పెషల్ గోరింటాకు పెట్టుకున్నాం. అలాగే నాకు చాలా ఇష్టమైన గోరింటాకు బాగా పండిందండి. ఇంకా అలాగే మేము వేసుకున్న భోగి మంట భోగి రోజు, ఇంకా అలాగే గోదాదేవి కళ్యాణం అన్నీ చూపిస్తున్నానండి ఈ వీడియోలో. మేము sankranthi ఎలా జరుపుకున్నామో. ఈ భోగి రోజు ముగ్గండి, ఇంటి ముందు ఎలా వేసుకున్నా నాకు వచ్చిన దీంట్లో గీతల ముగ్గులు వేయాలి కదా, ఈ నెల రోజులు గీతలు వేసి ముగ్గు వేసాను. ఎలాగుందండి. ఇంకా మా చెట్టుకి పూసిన పువ్వులు
ఒక మొక్కే తీసి వేరే గోళంలో వేశానండి.
చామంతి మొక్క ఇంట్లో ఉండేదే, అది మార్చాను. గీతం కూడా ఏటి వేయలేదు, ఎంత బాగా పూసిందో పువ్వులు చూడండి.
నా subscribers కి, కొత్తగా ఛానల్ విజిట్ చేసేవారికి అందరికీ భోగి, sankranthi, కనుమ శుభాకాంక్షలు అండి. ఇంకా కొత్తగా విజిట్ చేసేవారు ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇంకా పేరు పేరున అందరికీ sankranthi శుభాకాంక్షలు.
నేను ఎంతో ప్రేమగా పెంచుకున్న నా పువ్వుల చెట్లను చూపించి చెప్తున్నానండి అందరికీ హ్యాపీ sankranthi అని. హాయ్ అందరూ, welcome back to my channel Shasi and Shasi vlogs.
చాలు పండుగ Specials వంటలు చేసుకుంటున్నాం.
ఇక్కడ పిండి వంటలు చేసుకుంటున్నాం అండి, పప్పులో జంతికలు.
ఇంక ఇక్కడ జంతికలు చేద్దామని పిండి చెరుగుతున్నానండి. అంటే మిల్లులో ఏమైనా చెత్త ఉంటుంది కదా, ఎప్పుడు చెరుగుతాను. ఇంకా అదే చెప్తున్నాను మీతోని చూపిస్తూ. పాప వచ్చింది,
ఇంకా పండగకి పాప ఒక్కరితే వచ్చింది, బాబు రాలేదండి. పాప రావడం కొంచెం మాకు సందడి మొదలైంది పండగ, లేకపోతే డల్గా ఉండేది.
హాయ్ అందరూ, sankranthi ఎంతవరకు వచ్చింది మీ sankranthi?
పండగ అంటే పిండి వంటలు కదా. ఇంకా సున్నుండలు చేశానండి, జంతికలు సున్నుండలు అవే
మేమైతే
మన తెలుగు సాంప్రదాయాల ప్రకారంగా పిండి వంటలు, భోగి మంటలు, ఇంకా అలాగే ఎన్నో ఆనందాలు.
చేశాను.
గోరింటాకులు పెట్టుకోవడం, ఆడవాళ్ళకైతే బట్టలు కొనుక్కోవడం, పండగకి అన్నీ. ఇంకా పండక్కి నెల ఉంటుందనగా ఇంకా అందరికీ హడావుడి. మనకి పెద్ద పండగ అంటే sankranthi కదా. ఏ పండగకి వచ్చినా రాపోయినా సంక్రాంతికి అందరూ గెట్ టుగెదర్ అవుతారు, చాలా సరదాగా ఉంటుంది కదా. భోగి మంట వేసామండి, ప్రతి సంవత్సరం వేస్తాము.
ఇంకా మా అబ్బాయి ఉంటే చాలా పెద్ద మంట వేసేవాడండి. ఇంక ఈ చిన్నపిల్లలు సాయం చేశారు.
నేను భోగి మంటకైతే అన్నీ దాసి ఉంచుతానండి సంవత్సరం నుంచి. అలాగా కొబ్బరి తీస్తాం కదా, కొబ్బరికాయలు దేవుడు కొట్టినవి, ఆ కొబ్బరి డిప్పలు ఇవన్నీ దాసి ఉంచుతాను 1 ఇయర్ నుంచి అలాగా.
దాసుంచినవేనండి. భోగి మంట వేసాము. పిల్లలు వచ్చారు ఈదిలో ఉన్న వాళ్ళే. ఇంకా వాళ్ళకి పంచగవ్య గోపిడకలు ఉంటాయి కదా, అవి ఇచ్చాను వేయమని భోగి మంటలో. ఇంకా భోగి మంట వేసి మా పాప నేను మా ఇంటి దగ్గరేనండి, కోదండ రామాలయం మాకు చాలా పురాతనమైన దేవాలయం. ఇంకా అక్కడ గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. భోగి రోజు చేస్తారు కదా. ఇంకా ధనుర్మాసం లాస్ట్ రోజు ఇంకా స్వామివారికి అమ్మకి కళ్యాణం జరుగుతుంటే వెళ్ళామండి, చూసాము. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకో అక్కడి నుంచి వచ్చి సాయంత్రం గోరింటాకు పెట్టుకున్నాం పాప నేను. ఇది పండగ రోజు అండి. ఇంకా పండగ రోజు మా అత్తయ్య మా మామయ్య ఇద్దరూ లేరండి. ఇంకా వాళ్ళ పేరు చెప్పుకొని వాళ్ళకి బట్టలు తీసి పెడతామండి. ఇలా పితృదేవతలు తలుచుకొని ఇంకా ఆ రోజు పూజ అయితే ఇలా చేసుకుంటాం. మా అత్తయ్య ఎలా ఉండేటప్పుడు ఎలా చేశారో సేమ్ అదే పద్ధతి పాటిస్తామండి. ఇంకా కలగూర వండుతాం. మాకైతే కలగూర ఉంది, ఎంతమందికి తెలుసో. అన్ని కాయగూరలు వేసి వండుతారు కలగూర. ఇంకా కలగూర ముఖ్యంగా ఉండాలండి. ఇంకా అలాగే పిండి వంటలు మన ఇష్టమే. అంటే మా పెద్దలకి ఇవంటూ ఏం లేవు.
కొందరు అరిసెలు అవి పెడతారు కదా, ఇంకా అలాగేం లేవు.
మేమైతే ఎప్పుడు ఏం చేసుకుంటే అవే పెడతామండి పిండి వంటలు. ఇంకా మా అత్తయ్య అయితే జంతికలు ఏమైనా చేస్తే అవి పెట్టేవారు. సేమ్ అలాగే నేను జంతికలు ఇంకా ఈసారి సున్నుండలు చేశాను. ఇంకా అవి పెట్టామండి. ఒక స్వీటు ఒక హాటు, ఇంకా అలాగా కొనేసి తెచ్చిన స్వీట్లు అలా చేసుకున్నామండి పండగ. పెద్దలకి బట్టలు పెట్టి ఇంకా అలాగా
ఇంకా పెద్దల ఆశీర్వాదం తీసుకుంటామండి చల్లగా చూడమని.
కలగూర అది పెట్టి ఉపారం పెట్టి అలా పూజ చేసుకున్నాం. ఇంక ఇది మరుసటి రోజు బీచ్కి వచ్చామండి. కనుమ రోజు బుధవారం కదా, ఆ రోజు ఇంకా బీచ్కి వచ్చాం పాప నేను మా వారును.
ఇంకా బీచ్ దగ్గర చాలా బాగుంటుందండి. sankranthi కదా, ఇంకా చుట్టాలు బంధువులు అందరూ వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కొత్త బట్టలు వేసుకొని బీచ్ దగ్గర ఇలాగా ఉంటే చాలా సరదాగా ఉంది. ఇంకా వాళ్ళందరినీ చూసుకొని గాలిపటాలు ఎగరేస్తున్నారండి. ఇంకా అన్నీ చూసాము సరదాగా. అవన్నీ గాలిపటాలేనండి, పక్షుల్లా కనబడుతున్నాయి కదా, అవన్నీ పతంగులే ఎగరేస్తున్నారు. చాలా సరదాగా ఉంది. అందరూ కొత్త బట్టలు వేసుకొని sankranthi పండక్కి అంతా కలకలలాడుతున్నట్టు ఉందండి. బీచ్కి వచ్చారు, దూరం నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, చుట్టాలు వాళ్ళు అందరూ సరదాగా బీచ్ దగ్గర గడుపుతుంటే చాలా సరదాగా ఉంది. ఇంకా వాళ్ళు చూసుకొని మేము అలా టైం పాస్ చేసామండి కొంతసేపు. మా వారు హాయ్ చెప్తున్నారు.
ఏ పండక్కి పెడదాం అనుకున్నాను వీడియో, కుదరలేదు. గొంతుకు అది ఇప్పుడు బాగాలేదని చూసాను, తగ్గట్లేదు ఇంకా, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. చాలా ఆనందంగా స్పెండ్ చేసాం మేమైతే టైము. ఇంకా మూవీకి కూడా వెళ్ళామండి. మూవీలకి చాలా తక్కువ అండి, అసలు ఎప్పుడు వెళ్ళము. ఏదో బాగుంది అంటేనే వెళ్తాము. ఇంకా వెంకటేష్ది వచ్చింది కదండి సంక్రాంతికి వస్తున్నామని, ఆ మూవీకి వెళ్ళామండి. బాగుందంటే మా అబ్బాయి బుక్ చేసాడు టికెట్లు వెళ్ళమని, ఇంకా వెళ్ళామండి. కనుమ మరుసటి రోజు వెళ్ళాము సంక్రాంతికి వస్తున్నామని. సినిమా బాగుంది, చాలా బాగుందండి. కామెడీ అలాగే చూడొచ్చు సినిమా, సరదాగా ఉంటుంది సంక్రాంతికి. ఇంకా ఆ మూవీ చూసామండి. ఇంకా క్యామెల్ బాగుంది కదండి, ఒంటె చాలా బాగుంది సినిమా. క్యామెల్ చూసారా ఎంత బాగుంది కదా. ఇంకా దాని మీదకి ఎవరినైనా ఎక్కించినప్పుడే బాధ అనిపిస్తుందండి. పిల్లలైతే పర్వాలేదు, పెద్దోళ్ళు అయితేనే. ఇంకెక్కడ నేను చూసారా గాలిపటం ఎలాగ ఎగరేసేస్తున్నానో. నాది కాదండి, నేను తీసుకోలేదు, పక్క వాళ్ళు ఎగరేస్తున్నారు. ఒకసారి ఇస్తారా అని అడిగితే ఇచ్చారండి, పట్టుకొని చూశాను. ఇంకా బాగుంది, కైట్ ఎగరేసినట్టుగా నేను ఫీల్ అయ్యాను. ఇంకా అడిగి తీసుకుంటే ఇచ్చారు. ఇంకా అక్కడి నుంచి అలా చూసుకొని వచ్చి బీచ్ దగ్గర కూర్చున్నామండి, మురి మిక్చర్ తింటూ. బీచ్కి వచ్చామంటే ఎప్పుడు మురి మిక్చర్ మా ఫేవరెట్. అందరికీ చాలామందికి ఇష్టమయ్యే ఉంటుంది, చాలామందికి ఫేవరెట్ మురి మిక్చరే నాకు తెలిసి. ఇంకా తీసుకున్నామండి, తీసుకొని అలా తింటూ కూర్చున్నాం. కొంచెంసేపు తిన్నాను. ఇంకా మా వారి ఫోటోలు తీస్తానంటే పడేసానండి. <laughs> కొంచెం తిన్నాను, మిగతాదంతా భూమాతే తిన్నది. కానీ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మట్టిలో కూడా బోల్డ్ జీవరాశులు ఉంటాయి కదా, తింటాయని ఇంకా అలాగ అనుకున్నాను. ఇంకా మా పాప మా వారైతే ఒక రేంజ్లో నవ్వుకున్నారండి పడేసానని మురి మిక్చరే. ఇంకా బీచ్ చూసారా ఎంత బాగుంది కదా, ప్రశాంతంగా చాలా హాయిగా అనిపిస్తుందండి బీచ్కి వస్తే మట్టుగా నాకైతే. ఇంకా చూసుకొని అలాగే ఇంటికి వచ్చేసామండి. చాలాసేపు ఉన్నామండి, ఇంకా అలా ఉండి వచ్చేసాము. ఇంక ఇదైతే మా అబ్బాయి వచ్చినప్పుడు అండి, ఫుల్ పండుగ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇది, చికెన్ ఫ్రై చేశాను, ఇడ్లీ, టమాటీ చట్నీ, ఇంకా అలాగే వడ చేశానండి. ఇంకా పిల్లలు జనవరి 14th పండగ కదా, ఇంకా మంగళవారం కాక నెక్స్ట్ మంగళవారం వచ్చారు. ఇంకా అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకున్నామండి కనుమ.
అందరం ఉంటే చేసుకొని తినాలనిపిస్తుంది. ఇంకా ఆ రోజు అన్నీ మా వారు తెచ్చారండి మంగళవారం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కదా, ఇంక మధ్యాహ్నం లంచ్ అండి, ప్రాన్స్ బిర్యానీ. ఇంకా చాలా బాగుంది, టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఇంకా కాయగూరలు కూడా వేస్తారండి, వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్తీ కూడా కదా. ఇంకా బిర్యానీ బియ్యం నానబెట్టేసాను, అన్నీ రెడీ చేసుకుని ఉంటే చాలా ఈజీ కదా ప్రాసెస్. ఇంకా బిర్యానీ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంకా భోగి అంటే చిన్నప్పుడు నాకు చాలా భయం అండి. భోగి వస్తుందంటే మాకు ఏం చేసేవారంటే చేదు తయారు చేసేవారు మా అమ్మాలు. ఇంకా అన్ని మూలికలు వేర్లు తెచ్చి చేదు తయారు చేసేవారు. అది ఎలా తాగాల అని గొప్ప భయం వేసేది. భోగి ఎప్పుడైపోద్దా అనేసి ఎక్కడో దాగుండిపోదామా అనిపించింది <laughs> చిన్నప్పుడైతే. తప్పకుండా తాగాల్సిందే చేదైతే. చేదు తాగేసాకే భోగి మాకు అమ్మయ్య అని రిలీఫ్ అయ్యేవాళ్ళమి. ఇంకా భోగి మంట వేసుకుండేవాళ్ళమి. చాలా సరదాగా ఉండేదండి చిన్నప్పుడైతే. అప్పుడు భయం వేసేది కానీ చేదు అనేసి ఇప్పుడు తెలుస్తుందండి హెల్త్కి ఎంత మంచిదో అని. అలా తాగించేవారు అప్పుడు పెద్దలు.
నిజంగా చాలా గ్రేట్ అండి పెద్దవారు. ఏదైనా ముందు చూపు వాళ్ళకి.
ఇప్పుడైతే ఎక్కడా లేవండి. మా అత్తగారు కూడా అలాగే చేసేవారు. చేదు అన్ని మూలికలు అవి తెచ్చి చేసేవారు. ఆముదం అది వేసి తాగించేవారు మా పిల్లలకు కూడా. చాలా భయం వాళ్ళకి కూడా. పిల్లలు చిన్నప్పుడైతే భోగి వస్తుందంటే గొప్ప జడిసేవారు మా పిల్లలు. అలాగే మా అత్తయ్య గారు కంపల్సరీ ఇంకా అందరికీ పట్టించేవారు, చిన్నపిల్లలందరికీ. మాకు మా అత్త వాళ్ళ ఫ్యామిలీ చాలా పెద్ద ఫ్యామిలీ. ఇంకా మా చిన్న ఆడపడుచు పిల్లలకి, మా పిల్లలకి, మా మరిది వాళ్ళ పిల్లలకి పట్టించేదండి మా అత్తయ్య. ఉదయం స్టార్ట్ చేస్తే సాయంత్రం వరకు ఆ చేదు తయారు చేసేవారు. అంత ప్రాసెస్ అదంతా చాలా బాగుండేది హెల్త్కి కూడా. ఇంకా ఇప్పుడు అవేవి లేవండి. ఇంకా అప్పుడు రోజులు గోల్డెన్ డేస్, పాత రోజులు. ఇప్పటికీ మా పిల్లలు తలుచుకుంటారు, నానమ్మ ఇలా పట్టిది మాకు చేతులు పట్టిది అని ఇంకా అలా తలుచుకుంటారండి ఇప్పటికీ మా పిల్లలు.
ఇంకా
మా పిల్లలిద్దరికీ వాళ్ళ నానమ్మ అంటే చాలా ఇష్టం అండి. వాళ్ళ నానమ్మకు కూడా మనవలంటే చాలా ప్రేమ. మా అత్తయ్యకి మావయ్యకి మా పిల్లలే కాదండి, వాళ్ళ కూతురు పిల్లలు అందరూ ఇష్టమే. బిర్యానీ చూసారా, చాలా బాగా వచ్చిందండి. ఇంక ఈ భోగి సందర్భంగా ఇవన్నీ గుర్తు చేసుకున్నానండి, మీకు చెప్పాను. చాలా ఆనందంగా అనిపించింది నాకైతే ఇవన్నీ మీతో షేర్ చేసుకున్నందుకు. ఇంక ఇది నెక్స్ట్ రోజు అండి, మంగళవారం మేము తిన్న కదా నాన్ వెజ్. ఇంకా మంగళవారం మా బాబుకి ఇంకా వాళ్ళకి వండాను, మా పాప కూడా తిందండి. ఇంకా మరుసటి రోజు ఇది ఆర్డర్ పెట్టుకున్నాము. మా అబ్బాయి వద్దనేసాడు, ఇంకా వంట చేయకమ్మా ఆర్డర్ పెడతానంటే పెట్టేశాడు. ఇంకా అపోలో ఫిష్, పన్నీరు, తర్వాత దమ్ బిర్యానీ ఇవి ఆర్డర్ పెట్టాడండి. ఫ్రైడ్ రైస్ పర్వాలేదు, టేస్ట్లు అయితే బాగానే ఉన్నాయి.
ఇంక వంట చేయకమ్మా, నిన్న వండావు కదా ఇంక అనేసి బయట నుంచి ఆర్డర్ తెచ్చుకొని తిన్నామండి. నెక్స్ట్ రోజు బుధవారం నేను తింటాను కదా నాన్ వెజ్.
ఇంకా నాన్ వెజ్లో ఫిష్ ఒకటే తింటానండి, ఎగ్గును.
ఇంకా వాళ్ళకని చికెన్ కర్రీ ఆర్డర్ పెట్టారు. ఇంకా అలాగా అన్నీ ఆర్డర్ పెట్టాడండి మా బాబు. ఇంకా నిన్నటి ఉన్నాయి అవి కొంచెం కొంచెం ఉన్నాయి, ఇంకా అందుకే ఆర్డర్ పెట్టేసి అవి ఇవి ఇలా ఎంజాయ్ చేసామండి. 2025 sankranthi పండుగ మా సంబరాలు ఇలాగ అయ్యాయండి. ఇంకా ఏదైనా చుట్టాలు బంధువులు మన అనుకునేవారు ఉంటేనే ఏదైనా పండగ ఏదైనా సరదాగా ఉంటుంది కదా. మీరేమంటారు? మీరు ఎలా జరుపుకున్నారండి sankranthi పండుగ? నాతో షేర్ చేసుకోండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీరందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారండి నాకును నా ఛానల్కి. ఏవి రాపోయినా అన్నీ నేర్చుకొని తెలుసుకొని పెడుతున్నానండి. వీడియో ఎడిట్ చేసి కొంచెం టైం పట్టినా లేట్గా అయినా వీడియో ఎడిట్ చేసి పెడుతున్నాను. అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారండి. సపోర్ట్ చేస్తున్న వారికి అందరికీ thank you అండి. అందరికీ పేరు పేరున sankranthi శుభాకాంక్షలు మరోసారి. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్స్లో చెప్పండి. ఇంకా బీచ్ దగ్గర టైం స్పెండ్ చేసింది చాలా హ్యాపీగా అనిపించింది. గాలిపటాలు చూసారా ఎంత బాగున్నాయి కదా. ఇంకా ఇలాగా ఈ సంవత్సరం పండుగ మాకు కంప్లీట్ అయిందండి సరదాగా.
గొంతుకు బాగాలేకపోయినా వీడియో ఎడిట్ చేసి పెట్టేశానండి, ఏమనుకోవద్దు.
మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.